ప్రస్తుతం ఢిల్లీ బీఆర్ఎస్ ఆఫీస్ లో ఉన్నారు ఎమ్మెల్సీ కవిత. బీఆర్ఎస్ నేతలతో సమావేశమవుతూ బిజీ బిజీగా గడుపుతున్నారు కవిత. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ ఉండబోతోంది. లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ ఛార్జ్షీట్ పై విచారణ జరపబోతోంది న్యాయస్థానం. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరు కాబోతున్నారు కవిత. ట్రయల్ కోర్టు విచారణ ముగిసిన తర్వాత హైదరాబాద్ కు పయనమవుతారు. తీహార్ జైలు నుంచి విడుదలైన కవిత ప్రస్తుతం ఢిల్లీ బీఆర్ఎస్ ఆఫీస్ లో బిజీ బిజీగా గడుపుతున్నారు. తనను కలిసేందుకు వస్తున్న బీఆర్ఎస్ నేతలతో వరుసగా సమావేశమవుతున్నారు. ఈ మధ్యాహ్నం ట్రయల్ కోర్టులో జరిగే విచారణ తర్వాత ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు బయలుదేరనున్నారు కవిత. ఢిల్లీ బీఆర్ఎస్ ఆఫీస్ నుంచి మరింత సమాచారం అందించేందుకు T V nine associate editor Mahatma మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, ఇవాళ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ ఏ విధంగా జరగబోతోంది? వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవబోతున్నారని తెలుస్తోంది. సో ఎన్ని గంటలు ఉంటుంది? పన్నెండు గంటలు స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. ఎన్ని గంటలు ఉంటుంది విచారణ? ఎలా ఉండబోతోంది?
యా ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించి సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో ఉన్న ఈ లోపాలు, అంటే ఆ డాక్యుమెంటేషన్లో ఉన్న లోపాలు, వాటికి సంబంధించిన విచారణ ఈరోజు ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఉంది. Special C B I court judge Kaveri Baweja ఈ కేసు విచారణ చేపట్టనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అది లిస్ట్ అయి ఉన్న నేపథ్యంలో ఆ కేసులో నిందితురాలుగా ఉన్న కవిత ఇటు బెయిల్ షరతుల ప్రకారం చూసినా కేసు ప్రకారం చూసినా సరే ఈరోజు కోర్టులో హాజరు కావాల్సి ఉంటుంది. అయితే నేరుగా అక్కడ కోర్టుకు వెళ్ళి హాజరు కాకుండా వీడియో కాన్ఫరెన్స్ విధానంలో హాజరు కావాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఆమె తరపు న్యాయవాది మోహిత్ రావు మాత్రం నేరుగా కోర్టుకు వెళ్ళి హాజరవుతారు. కవిత మాత్రం ఇదే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచే వీడియో కాన్ఫరెన్స్ విధానంలో హాజరు కానున్నట్లుగా సమాచారం ఉంది. ఆమె రాత్రి విడుదలైన తర్వాత నేరుగా ఇక్కడికే వచ్చారు. ఈ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోనే ఆమెకు బస ఏర్పాటు చేశారు. ఎందుకంటే పూర్తి ఆధునిక హంగులతోటి అన్ని సౌకర్యాలతోటి ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయం భవనం ఇది. ఇక్కడ పార్టీ నేతలతో సమావేశాలు జరుపుకోవడానికి తగిన సమావేశ మందిరాలు, కాన్ఫరెన్స్ హాల్స్ ఉన్నాయి. అలాగే పార్టీ నేతలకు సంబంధించి కార్యాలయాలు ఉన్నాయి. పై అంతస్తుల్లో వారు ఉండడానికి తగిన ఏర్పాట్లతో కూడిన గదులను కూడా తయారు చేసి పెట్టారు. కాబట్టి ఆమె నేరుగా ఇక్కడికే వచ్చారు. ఇక్కడే గుమ్మడికాయతో దిష్టి తీసి మరీ లోపలికి స్వాగతం పలికిన దృశ్యాలు కూడా మనం చూసాం. టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా దృశ్యాలు మీకు అందజేసింది. ఇప్పుడు ఈ పన్నెండు గంటలకు కోర్టుకు విచారణకు హాజరైన తర్వాత రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఇక్కడి నుంచి ఫ్లైట్ ఉంది. ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడి నుంచి చాలా దగ్గర. ఇది వసంత విహార్ ప్రాంతం, పక్కనే విమానాశ్రయం ఉంటుంది. సో ఈ కోర్టు విచారణకు హాజరైన తర్వాత నేరుగా ఎయిర్పోర్ట్కు వెళ్ళి ఆ టూ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ని క్యాచ్ చేసి హైదరాబాద్ చేరుకొని ఉన్నారు. ఈ సాయంత్రానికి ఆమె హైదరాబాద్ చేరుకుంటారు. అయితే పన్నెండు గంటల లోపు తనను కలవడానికి వచ్చే పార్టీ నేతల్ని ఆమె కలిసే అవకాశం ఉంది. రాత్రే కొంతమంది పార్టీ నేతలు వచ్చి ఆమెను కలిసి వెళ్లారు. ఈరోజు ఇంకెవరైనా కలవని వారు ఉంటే కనుక వారు కూడా వచ్చి ఇప్పుడు కవితను కలవచ్చు. పన్నెండు గంటల లోపే ఆ అవకాశం ఉంది. పన్నెండు గంటల తర్వాత ఎలాగో కోర్టు విచారణకు వీడియో కాన్ఫరెన్స్లో హాజరవుతారు కాబట్టి ఈ లోపు ఒకవేళ మీడియా సమావేశమైన ఉందా, మీడియాని అడ్రస్ చేస్తారా అన్న దాని మీద అయితే ఇంకా స్పష్టత లేదు. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం ఎటువంటి మీడియా సమావేశం లేదు అనే పార్టీ ఆఫీస్ వర్గాలు చెబుతున్నాయి. ఈ లోపు ఇంకేదైనా మనసు మార్చుకుని మీడియాని అడ్రస్ చేయదలుచుకుంటే పన్నెండు గంటల లోపు ప్రెస్ మీట్ని అరేంజ్ చేసే అవకాశం ఉంది. ఇటు ఇంకా బెయిల్కి సంబంధించిన షరతులన్నీ నిన్ననే కంప్లీట్ అయిపోయాయి కాబట్టి పూచీకత్తును సమర్పించడమైనా పాస్పోర్ట్ సమర్పించడమైనా ఈ పరిస్థితుల్లో ఆమె ఇప్పుడు అక్కడికి కోర్టుకు వెళ్లాల్సిన అవసరం అయితే లేదు.
రైట్.
కేవలం వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారానే ఇవాళ విచారణకు ఆమె హాజరవుతున్నారు.